హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. వాషింగ్ మిషన్ యూస్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే వాషింగ్ మిషన్ లోపలికి వాటర్ రావటం లేదు అంటప్పుడు మీరు ఫస్ట్ చెక్ చేయాల్సింది ఏంటంటే మీ ట్యాప్ ఏదైతే ఉందో ఆ ట్యాప్ దగ్గర అడాప్టర్ కు ఉన్నటువంటి పైప్ తీసి అక్కడ వాటర్ వస్తుందో లేదో ఫస్ట్ మీరు చెక్ చేసుకోవాల్సిన పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటంటే మీ వాషింగ్ మిషన్ వెనకాతల ఇలా ట్యాప్ ఫిక్స్ చేసుకున్నటువంటి పైప్ ఏదైతే ఉందో ఈ పైప్ దగ్గర ఏదైతే ఫిల్టర్ ఉందో ఈ ఫిల్టర్ ఓపెన్ చేసుకొని ఫిల్టర్ దగ్గర ఏదైనా బ్లాక్ అయిందో లేదో చెక్ చేసుకోవాలి. ఇది సెకండ్ వన్. థర్డ్ వన్ వచ్చేసి ఇప్పుడు మీ ఇంట్లో వాషింగ్ మిషన్ ఉన్నట్టయితే ఒకసారి మీ వాషింగ్ మిషన్ రన్ అవుతున్నప్పుడు దీన్ని పట్టుకొని చూడండి, వెనక చిన్న వైబ్రేషన్ లాంటిది వస్తూ ఉంటుంది. ఇది పట్టుకొని చూసినప్పుడు ఆ వైబ్రేషన్ వస్తుందా లేదా అని ఈ మూడు చెక్ చేసుకొని మీది ఫ్రంట్ లోడ్ అవ్వచ్చు, టాప్ లోడ్ అవ్వచ్చు, శాంసంగ్ అవ్వచ్చు, ఎల్జీ అవ్వచ్చు, మరి ఏ కంపెనీ అయినా అవ్వచ్చు, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఇదే ప్రాబ్లం ఉంటది. ఈ మూడిట్లో ఏ ప్రాబ్లం ఉన్నా సరే లోపలికి వాటర్ రావడం అన్నది అయిపోద్ది. ఈ మూడు బానే ఉన్నాయనేటప్పుడు ఖచ్చితంగా మీరు సర్వీస్ సెంటర్ వాళ్ళు కాల్ చేయాలి. టెక్నీషియన్ వచ్చిన తర్వాత ఇన్లెట్ వాల్వ్ పోయిందండి అని చెప్తూ ఉంటారు. ఇన్లెట్ వాల్వ్ మార్చుకుంటే ఖచ్చితంగా అయిపోద్ది అని చెప్తారు. ఇన్లెట్ వాల్వ్ మార్చినప్పుడు ఇన్లెట్ వాల్వ్ లో మీకు సింగిల్ వే ఇన్లెట్ వాల్వ్ ఉంటుంది, అంటే ఇది ఒక్కటి మాత్రమే వస్తుంది, దీన్ని సింగిల్ వే అంటారు. అట్లా కాకుండా డబల్ వే ఇన్లెట్ వాల్వ్ వస్తుంది. డబల్ వే అంటే రెండు వస్తాయి, ఇవి రెండు వస్తుంది. మీకు బయటకు వచ్చే పైప్ పెట్టుకుని ఒకటే ఉంటుంది కానీ లోపల రెండు ఉంటాయి. ఇది డబుల్ వే అంటారు. డబుల్ వే లో రెండు రకాలు ఉంటాయి, మీకు ఏసీ ఉంటుంది, డిసి ఉంటుంది. అట్లాగే త్రిబుల్ వే ఉంటుంది, ఒకటి రెండు మూడు ఉంటాయి. త్రిబుల్ వే లో ఒకటే మీకు ట్యాప్ పెట్టుకునేది, పైప్ పెట్టుకునేది ఒకటే ఉంటుంది, కానీ లోపల ఇన్లెట్ వాల్వ్ ఒక దానికి మూడు ఉంటాయి, ఇది త్రీ వే అంటారు. అట్లాగే ఫోర్ వే కూడా ఉంటుంది, ఒకటి రెండు మూడు నాలుగు ఫోర్ వే ఉంటుంది. ఈ ఎప్పుడైనా సరే ఇన్లెట్ వాల్వ్ పోయింది అనేటప్పుడు మీకు ఏం చెప్తారంటే ఈ ఇన్లెట్ వాల్వ్ పూర్తిగా పోయిందని మొత్తం రీప్లేస్ చేస్తారు. మొత్తం రీప్లేస్ చేస్తారు కానీ ఇందులో త్రీ ఉంటే త్రీ, ఫోర్ ఉంటే ఫోర్ ఎప్పుడు పోవండి. ఇందులో ఒకటి పోయినా మీకు మొత్తం మారుస్తారు, లేదంటే ఇందులో నాలుగిట్లో ఒకటి పోయినా మొత్తం మారుస్తారు. మార్చిన తర్వాత మీరు ఏం చేయాలంటే ఇది తీసుకోవాలి. మీరు ఈ నాలుగింటిలోని ఏదో ఒకటే పోతుందండి, కానీ టెక్నీషియన్ అన్నది నాలుగు రీప్లేస్ చేస్తారు. అప్పుడు ఇది మీ దగ్గర ఉంచుకున్నట్టయితే రేపొద్దున ఏమన్నా ప్రాబ్లం వస్తే ఈ నాలుగు ఓపెన్ అవుతాయి. మీకు కావాలంటే సింగిల్ సింగిల్ కూడా మార్చుకోవచ్చు. ఇన్లెట్ వాల్వ్లో ఎప్పుడు కూడా ఈ ప్లాస్టిక్ ఏదైతే కేసింగ్ ఉందో ఈ ప్లాస్టిక్ కేసింగ్ ఎప్పుడు పోదండి. ఎప్పుడు పోయినా ఈ వాల్వ్ ఏదైతే ఉంటుందో కాయిల్ అన్నది ఇందులో ఉంటుంది కనుక ఇది పోతుంది. ఈ కలర్ లో ఉన్న ఇది కానీ లేదంటే బ్లూ కలర్ లో ఉన్నది కానీ ఇదే పోతుంది. ఇది ఈ నాలుగు స్క్రూస్ ఏవైతే ఉన్నాయో ఈ నాలుగు స్క్రూస్ ఓపెన్ చేస్తే ఇది వచ్చేస్తుంది. ఇది వచ్చేసిన తర్వాత ఇది ఒక్కటే మార్చుకోవచ్చు మీకు, కానీ టెక్నీషియన్ టోటల్ మొత్తం రీప్లేస్ చేస్తారు. ఇట్లా టూ వే ఉన్నది మీ దగ్గర పోయింది అనుకోండి సపోజ్, అప్పుడు ఈ రెండిట్లో ఒకటే పోతుంది, ఇంకొకటి బాగానే ఉంటుంది కనుక ఇది మీరు తీసుకొని మీ దగ్గర పెట్టుకుంటే రేపొద్దున మళ్ళీ ప్రాబ్లం వచ్చేటప్పుడు దాంట్లో ఒకటి పోయింది అది ఇది కలిపి ఒకటి చేసుకోవడానికి ఉంటుంది. ఇది మీరు టెక్నీషియన్ దగ్గర తీసుకోకపోతే ఏమవుతుందంటే ఇందులో ఒకటే పోయి ఉంటుంది కనుక ఇది మళ్ళీ ఇంకొకరికి వేస్తారు.